విద్యార్థి అమర వీరా.
నో. బాలాజీ అన్న పైనుండి కిందకి తీయండి.
రెడ్ల ఐక్యత! జై రెడ్డి! జై రెడ్డి! జై రెడ్డి!
రెడ్ల ఐక్యత! రెడ్ల ఐక్యత! జై జై రెడ్డి! జై జై రెడ్డి!
జై హో రెడ్డి!
జై హో రెడ్డి! జై హో రెడ్డి!
నమస్కారాలు. ప్రతి సంవత్సరం మాదిరి మనం మామూలుగానే వేమారెడ్డి గారి జయంతిని జరుపుకుంటున్నాం. కాకపోతే గతంలో భారీ ఎత్తున జరుపుకునే వాళ్ళం. ఈసారి ఎక్కువ ఖర్చు పెట్టి దానికన్నా కూడా పేద పేద బిడ్డలకి తిరిగి చదువు కానీ, లేదు పేద ఇప్పుడు మన మున్సిపాలిటీ పనిచేసే కార్మికులకు కానీ, కేటపాలెం నుంచి వచ్చినటువంటి లెప్రసీ పేషెంట్లకు కానీ, ఇలాంటి వారికి అన్నదా కొన్ని కార్యక్రమాలు చేస్తూ కాణిపాక వినాయక వరసిద్ధి స్వామి కోసం ఈరోజు ఫస్ట్గా వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ తరపున, దాతల తరపున ఒక్కొక్క లోటు కూరగాయలు కూడా కాణిపాకానికి పంపించడానికి కూడా మా వాళ్ళందరూ కూడా అందరూ తీర్మానించడం జరిగింది. కావున ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఒక్కొక్క వక్త రెండు రెండు నిమిషాలు మాట్లాడాలని చెప్పి తెలియజేస్తూ,
బాంధవులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. వేదిక మీద ఉన్న యోగి వేమన చారిటబుల్ ట్రస్ట్ కార్యనిర్వాహకులందరికీ కూడా ప్రత్యేక వందనాలు. చాలా సంతోషం, ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మహాయోగి, మన జాతి వారు, ప్రపంచవ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన యోగి వేమన గారి జయంతి జరుపుకోవడం మనందరి గర్వకారణం. మామూలుగా ధనం ఉన్నవాడికి గుణం ఉండేలే, గుణం ఉండేవాడికి ధనం ఉండేలే, రెండు ఉండవని సమయం ఉంది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి సమయాన్ని కల్పించుకొని, రేపే ఊర్లలో ప్రతి ఊర్లోన పండుగలు ఉన్నా కూడా సమయాన్ని కల్పించుకొని వచ్చిన మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్ని విజయవంతంగా జరుపుతున్న చెంగారెడ్డి గారికి, వాళ్ళ కార్యవర్గానికి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలంటే మనలో ఐకమత్యం పెరగాలి, అందరిలోన సమిష్టి భావం రావాలి, అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇక మీద కూడా బాగా జరిపించాలనే దానికి మీరందరూ సహకరిస్తారని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
వైవీఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చెంగారెడ్డి గారికి మరియు కార్యనిర్వాహక సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీడియా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేశారు అందరూ. ఈరోజు ఆయన యొక్క జయంతి కార్యక్రమాన్ని వాడవాడలా ఆంధ్ర రాష్ట్రం మొత్తం, అలాగే తెలంగాణలో కూడా వాడవాడలా జరుపుకుంటున్నారు. ఆయనకి మనమందరూ ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఈరోజు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఆయన రాసిన పద్యాలను కానీ ప్రతి ఒక్క పిల్లవాడు చదువుకుంటూ ఎంతో తెలుసుకుంటున్నారు. కాబట్టి ఆయన యొక్క జయంతిని మనం అందరూ మనస్ఫూర్తిగా వాడవాడలా పూజించాలని కూడా కోరుకుంటూ, అలాగే మా యొక్క ట్రస్ట్ మీకు అందరికీ తెలుసు, ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ రోజు కూడా మన కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారికి కూడా కూరగాయలు పంపుతున్నాము. అలాగే పేద మహిళలకి బెడ్షీట్లు, దుప్పట్లు కూడా పంచుతున్నాము. ఇలాంటి సేవా కార్యక్రమాలు సంవత్సరంలో 3-4 సార్లు చేస్తున్నాము. రాబో రోజుల్లో కూడా ఇలాగే ట్రస్ట్ ఆధ్వర్యంలో ఇంకా సేవా కార్యక్రమాలు చాలా చేస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రెడ్ల ఐక్యత, ఐక్యంగా ఉండి రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, రెడ్ల ఐక్యత, జై రెడ్డి, జై రెడ్డి, జై రెడ్డి.
యోగి వేమారెడ్డి ట్రస్ట్ కుటుంబ సభ్యులు, విచ్చేసినటువంటి రెడ్డి సోదరులు, ఇతర అన్ని వర్గాల వాళ్ళు కానీ, అదేవిధంగా మీడియా మిత్రులందరూ కూడాను హృదయపూర్వకమైనటువంటి నమస్సులు. అనేక విషయాలు చెప్పారు, మనమే కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. యోగి వేమారెడ్డి ఈ యొక్క ప్రపంచానికే తలమానికంగా తాను రాసినటువంటి వేమన శతకం పద్యాలు ఎంత నీతివంతంగా ఉన్నాయి. అది ఒక వర్గానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ సంబంధించి కాకుండా అందరికీ సంబంధించిన అంశాలు అవి. ఒక్కొక్క పద్యం చదువుతా ఉంటే దాంట్లో ఉండే నీతి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. దానికి మనం పాటించినామంటే మనకు ఖచ్చితంగా మనం కొన్ని విలువలు తెలుసుకునే వాళ్ళం అవుతాం. ఈ దృష్ట్యానే మొదట్లో 1652లో మన యొక్క వేమారెడ్డి గారు జన్మించిన తర్వాత ఆయన అంత ఇదైన తర్వాత కాలక్రమేణా కార్యక్రమం జరగలేదు. అయితే దాని తర్వాత ప్రభుత్వాలు గుర్తించడం కానీ, సంఘాలు గుర్తించడం కానీ, ఆయన యొక్క సేవలను, ఆయన యొక్క నీతి పద్యాలను ప్రధాన చాటి ఉద్దేశం చేత ఈ యొక్క జయంతి ఉత్సవాలు జరుపుకుంటూ వచ్చారు. ఈ క్రమంలోనే మీరు చూసింటారు గతంలో, అంటే మనము నేను ఇక్కడ మీరు పార్టీ నుంచి అనుకోవద్దండి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అందుతున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలామంది అంటే ఎవరైతే చరిత్రకారులు ఉన్నారో, ఉదాహరణకు వాల్మీకి మనకు తెలుసు, అదేవిధంగా యోగి వేమారెడ్డి వీళ్ళందరూ కూడాను ప్రభుత్వ పరంగా అఫీషియల్గా ఈ కార్యక్రమం నిర్వహించాలి అని నిర్ణయించి జీవోలు జారీ చేసింది. ఆ క్రమంలోనే ఈరోజు కూడాను గత 3 సంవత్సరాల నుంచి ప్రభుత్వ పరంగా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు కలెక్టరేట్లో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఈ విధంగా అఫీషియల్ ప్రోగ్రామ్ కూడా జరుగుతూ ఉంది. దీన్ని ఇంకా పెద్ద ఎత్తున విస్తరింపజేసి ఈ యొక్క ట్రస్ట్ అనుకున్నట్లుగా కొన్ని సేవా కార్యక్రమాలు ఈరోజు మనం కొంతమందికి దుప్పట్లు పంచుతా ఉన్నాము, ఇది చేస్తా ఉన్నది ఒక భాగం అయితే, కొంతమందికి మనం సన్మానాలు కూడా చేస్తాం. ఈ సన్మానాలు అంటే ఒక గుర్తింపు, ఒక ప్రశంస. వాళ్ళు కూడా కొంత కవులుగా ఉండేవాళ్ళు, టీచర్లుగా ఉండేవాళ్ళు, రకరకాలు ఉండేవాళ్ళు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయాలా, దీన్ని అభివృద్ధి చేసి సమాజానికి తోడ్పడే విధంగా ఏదో మనము ఇది చేసి గొప్పగా చెప్పుకునేది కాదు, కానీ దీన్ని స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతాము, ఆయన నీతి పద్యాలను సమాజంలో ఎట్లా సృజింప చేస్తాము, వ్యక్తుల్లో ఎట్లా తీసుకుపోతాము అనేది మనము తెలియజేసే విధంగా కార్యక్రమం చేపట్టాలని చెప్పని ఈ బృహత్తర కార్యక్రమం చేపట్టినటువంటి యోగి వేమన చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ కూడాను, ఇక్కడ హాజరైనటువంటి అందరికీ కూడాను, మిత్రాసోదరులు అందరికీ కూడాను మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు.
తెలుపుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క రెడ్డి సోదరుడికి సోదరిమణికి మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు ఇంతమంది ఇక్కడికి ఉంటావాలన్నా ఒక వేదిక మీదకి రావాలన్నా కూడా కొంతమంది వ్యక్తుల వల్లనే సాధ్యం. ఈరోజు ఈ యోగామారెడ్డి ప్రతి సంవత్సరం లాగే ఇంతమందిని ఒక వేదిక మీదకి తెచ్చిన ముఖ్యంగా మా యోగామారెడ్డి చైర్మన్ సంగారెడ్డి గారికి మరియు మా డైరెక్టర్లు ప్రతి ఒక్కరికి పేరు పేరున మరియు మా రెడ్డి కుటుంబ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే రెడ్డి అంటానే మనకు ముందుగా గుర్తొచ్చేది రైతు. అలాగే దాన ధర్మాల్లో ఈ ప్రపంచంలోనే మొట్టమొదటి స్థానంలో ఉండే ఎవరైనా ఉన్నారంటే అది ఒక రెడ్డి అనేది నాకు గర్వంగా చెప్పుకుంటున్నాను. అలాగే మా రెడ్డి సంఘంలో ఉంటుంది, మతం లేదు, కులం లేదు, రాజకీయం లేదు, ప్రతి ఒక్క కులస్తుని కూడా మేము ఐక్యంగా కలుపుకొని అన్నదానంలో ముందుగా ఉండి ప్రతి ఒక్కరిని దగ్గర చేర్చుకోవడంలో మా రెడ్లు ముందు స్థానంలో ఉంటానని నేను గర్వపడుతున్నాను. అలాగే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, మన సేవా కార్యక్రమాల్లో ఈ రెడ్డి సంఘం ముందుంటుందని వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
పెద్దలకు యోగ హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి సంవత్సరము కూడా జరుపుకుంటూనే ఉంటాం. రెడ్డి అంటేనే భూస్వాములు, దాన ధర్మాలు చేసేటువంటి వారు, పట్టెడు అన్నం పెట్టేవాడు రెడ్డి, 10 మందిని హక్కున చేర్చుకునేవాడు రెడ్డి, 10 మందికి సహాయం అవసరమంటే వారికి శక్తి వరకు చేసేవాడు రెడ్డి. ప్రతిసారి మేము తెలియజేస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం రెడ్లలో ఉండేటువంటి పేద తరగతికి చెందినటువంటి వారి కోసం, వారి అభ్యున్నతి కోసం, తర్వాత ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా మా చేతనైనటువంటి సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నాం.
అది మేము చెప్పుకోవడం కాదు, కానీ ప్రతి సంవత్సరము కూడా హెల్త్ క్యాంపులు పెడతా ఉన్నాం. ప్రతి సంవత్సరము కూడా మరి ఎంతో మంది పేద విద్యార్థులను ఆదుకుంటున్నాం. ప్రతి సంవత్సరము కూడా ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమం మా శక్తి వంచన లేకుండా మా ట్రస్ట్ సభ్యులందరూ కూడా చాలా మంది వారే ముందుకు వచ్చి ఆ వాళ్ళ యొక్క ఔదార్యాన్ని చాటుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ సంవత్సరం తిరుమల వెంకటరమణ స్వామి కోసం ఒక లోడు కూరగాయలు ఇవ్వాలనుకున్నాం, కానీ అక్కడ మాకు అవకాశం దొరకలేదు. కాబట్టి కాపల్లి రవీంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో కాణిపాక వినాయక స్వామికి కూడా ఎవరైనా దేవుడే ఎక్కడైనా భక్తులనే ఉద్దేశంతో ఈరోజు కాణిపాక వినాయక స్వామికి కూడా ఒక లోడు కూరగాయల్ని దాతలు సహాయ సహకారాలు ఇచ్చారు. అందులో మొదటగా మోహన్ రెడ్డి ఎస్ఎస్టీ 5,000 రూపాయలు, మిగతా వాళ్ళు 2,000 3,000 ఒక టన్ను లెక్కన ఇచ్చారు. రవి కూడా ఒక 2 టన్నులు కూరగాయలు తీసుకొచ్చారు. వారందరికీ కూడా వారి కుటుంబాలకు అందరికీ కూడా వేమారెడ్డి జయంతి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నారు. రాజకీయ రంగంలో కానీ, విద్యారంగంలో కానీ, విద్యా వ్యక్త రంగంలో కానీ, ఏ రంగంలో చూసుకున్నా కూడా రెడ్లు ఎందరో గొప్పవారు ఉన్నారు. అట్లా అని చెప్పి రెడ్లే కాదు, మిగతా వారు కూడా ఉన్నారు. అయినా కూడా మాకు తెలిసినటువంటి ఈ రాయలసీమలో స్వతంత్ర సమర పోరాటం జరిగే రోజుల్లో బుడ్డా వెంకటరెడ్డి గారు ఈ రాయలసీమకు చెందినటువంటి మహానుభావుడు, అపర భగీరథుడు. ఆ రోజు ఒక రోజుకి 10,000 మందికి కడుపు కాలుతా ఉంటే బ్రిటిష్ వారు పెట్టిన టార్చర్ కూడా భరించి 10,000 మందికి అన్నదానం చేసినటువంటి మా రెడ్డి బిడ్డ. మీకు తెలుసు, వేమారెడ్డి గారు కూడా రాజవంశీయులే. వేమారెడ్డి గారు అన్న రాజుగా ఉన్న రోజుల్లోనే కుళ్ళు కుతంత్రాలతో రాజ్యం నుంచి దించాలనుకున్న రోజుల్లో వేమారెడ్డి గారు నడుం బిగించి ఎంతో మంది శత్రు సైన్యాలను కూడా ఎదుర్కొన్నటువంటి యోధుడు. తర్వాత ఆయన యోగిగా మారి ప్రతి ఒక్క బిడ్డకు కూడా ఎంత సులువుగా ఈ భావితరాలకు కూడా అర్థమయ్యేటువంటి పద్యాలను ఆయన రచించి ఆ పద్యాలను కూడా అందరికీ తెలియజేశాడు. పోతే వేమారెడ్డి గారి స్ఫూర్తి తీసుకొని ఈ ట్రస్ట్ ఇంకా కూడా ముందుకు పోయేదానికి ఎన్నో కార్యక్రమాలు చేసేదానికోసం ప్రతి రెడ్డి కూడా నడుం బిగించాలా. ప్రతి నాయకుడు, ప్రతి ట్రస్ట్ సభ్యులు అందరూ కూడా మీ సహాయ సహకారాలు ఉంటే ఈ వేమారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తాం. గతంలో మీ క్యాలెండర్ ఆవిష్కరణ చేసిన రోజు చెప్పాం, ఒక మహానుభావుడు, ఒక దాత 2 ఎకరాల 9 సెంట్లు భూమి ఇస్తారని. ఆ డాక్యుమెంటేషన్ కూడా పూర్తి అయిపోయింది. ఇంకా 2-3 రోజుల్లో రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుంది. భూమి పూజ కార్యక్రమానికి భారీగా ప్రతి రెడ్డి బిడ్డ కూడా తరలి రావాలని చెప్పి ఇదే పిలుపుగా మన్నించి మీరు అందరూ వస్తారని కూడా ఆశిస్తూ ఉన్నాం. ఇంకా ఈరోజు పెట్టినటువంటి కార్యక్రమాల్లో కవులకు సన్మానం, రిటైర్డ్ ఉపాధ్యాయుల సన్మానం, మున్సిపాలిటీలో మీకు అందరికీ తెలుసు, మనకు జనవరి 1 వస్తుంది, మనకు సంక్రాంతి వస్తుంది, మనకు రంజాన్ వస్తుంది, మనకు క్రిస్మస్ వస్తుంది. ఏది వచ్చినా కూడా మనం పండుగ జరుపుకుంటామే కానీ మున్సిపాలిటీ కార్మికులు ఏ రోజైనా మాకు పండుగ ఉందని చెప్పి ఒక్క రోజు లీవ్ ప్రకటిస్తే ఆ రోజు కంపు కంపు అయిపోతుందని చెప్పి కూడా తెలియజేస్తూ వారికి మా చేతనైన సహాయం ఏదో చిన్న సత్కారం చేయాలని చెప్పి మున్సిపాలిటీ కార్మికుల కోసం, అగ్రహారంలో ఉన్నటువంటి లెప్రసీ పేషెంట్ల కోసం వారి కోసం ఒక చిన్న కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో తర్వాత అన్ని కార్యక్రమాల తర్వాత ఫ్రూట్స్ వితరణ చేస్తాం. ఇవన్నీ కాకుండా కూడా రిమార్క్స్లో కానీ కిండర్ కేర్లో కానీ అవుట్లో కూడా మేము ఏదో ఒక చిన్న అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా భోజన ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరూ కూడా ఉండి భోజనాలు చేసుకొని పోవాలని చెప్పి కూడా తెలియజేస్తూ ఉంటాం. మొదటి భారతదేశ రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి గారు, ఆయన తర్వాత ముఖ్యమంత్రి కూడా చేశారు. ఆయన తర్వాత మర్రి చెన్నారెడ్డి గారు, కాసు బ్రహ్మానంద రెడ్డి గారు, బెజవాడ గోపాల్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, తర్వాత చేసినటువంటి మహానుభావుడు ఈ 108 ప్రదాత, ఆరోగ్యశ్రీ ప్రదాత, ప్రతి బిడ్డకు విద్యను నేనున్నాను చేయూతనిచ్చినటువంటి మా ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన తర్వాత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన తర్వాత తండ్రి బాటలో నడుస్తూ, తండ్రి అడుగు జాడలు నడుస్తూ, తండ్రి ఏ కార్యక్రమాలు కొనసాగించారో వాటికన్నా కూడా ఒకటి ఎక్కువ కొనసాగించినటువంటి మన ప్రియతమ నేత ముఖ్యమంత్రి మాజీ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా తెలియజేస్తాడు. మద్రాసు తొలి ముఖ్యమంత్రిగా రామస్వామి రెడ్డి గారు తన తొలి సంతకంతో పేద ఎస్సీ ఎస్టీ బీసీలను గుళ్ళలోకి రానినప్పుడు తొలి సంతకం పెట్టి అందరినీ కూడా గుళ్ళోకి రానిచ్చినటువంటి మహానుభావుడు. కుల మతాలకు గృహప్రవేశం కల్పించినటువంటి, లండన్లో చదివి ప్రజా సంక్షేమం కోసం ఇండియాకు వచ్చి సీఎంగా అగరం సుబ్బారెడ్డి గారు, కర్ణాటక ముఖ్యమంత్రిగా చెంగల్రాయరెడ్డి గారు, పాండిచేరి ముఖ్యమంత్రిగా వెంకట సుబ్బారెడ్డి గారు, కేరళ ముఖ్యమంత్రిగా సుబ్బయ్య నెట్టి రెడ్డి గారు, ఒరిస్సాలో రెడ్డి జాతి కోసం పోరాడినటువంటి దగ్గి రాజేంద్ర రెడ్డి గారు, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో తొలి రిపబ్లిక్ ఫెడరేషన్ నిర్వహించినటువంటి మహిళా సింధు రెడ్డి గారు, క్రికెట్ లో ప్రపంచ కప్ లో తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి రెడ్డి బిడ్డలు కీలక పాత్ర పోషించినటువంటి శ్రీచరణ్ రెడ్డి గారు, అరుంధతి రెడ్డి గారు, పురుషుల్లో నితీష్ రెడ్డి గారు.
విద్యావేత్తలు, శాస్త్రవేత్తలు, ఇస్రో విద్యావేత్తగాను శాస్త్రవేత్తగాను ఇస్రో రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఇంతమంది ఇన్ని రంగాల్లో రెడ్లు ఉన్నారు. పేద రెడ్ల కోసం ప్రతి ఒక్కరు కూడా మీరు ఒక ట్రస్టును పెట్టి ఎక్కడైతే పేద రెడ్లు ఉన్నారో, ఆర్థికంగా వెనుకబడి ఉన్నారో, ఎవరైతే చదువుకోలేని బిడ్డలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోతే మరో ఈ మాదిరి మీ అందరూ మాదిరి కూడా ఎదుగుతారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. మొదటి కార్యక్రమం ఇప్పుడు వేమన గారి గురించి రెండు పద్యాలు మన కవి వీరభద్రన్న గారు మాట్లాడి చెప్తారు.
నా యొక్క నమస్కారాలు. ఈ యొక్క వేమన పద్యాలు మేము టీచర్లుగా ఉన్నప్పుడు, మేము స్టూడెంట్లుగా ఉన్నప్పుడు కూడా అనేకమైనటువంటి పద్యాలు నేర్చుకున్నాం. ప్రతి పద్యము నీతివంతమైంది, ఆనిమిత్యమైంది. అది నిజ జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. దాంట్లో కొన్ని మాత్రము మకుటాలు ఆయన రాసిన పద్యాల నుంచి మీకు తెలియజేస్తాము. ఆ మకుటాలు కూడా ఎట్లుంటాయంటే అంత సరళంగా ఉంటుంది. మకుటాల్లో మనకి కష్టమైనటువంటి పద్యాల్లో పద్య భాగాలు ఉండవు. సరే, దాంట్లో నుంచి కొన్ని చెప్తాను. పాయసము కన్నా జున్ను కన్నా కమ్మనైనది నా తెలుగు భాష, నిక్కమైన మలచి నీలమొక్కటి చాలు తలుకురాళ్ళు తట్టెడేలా, భూమి నాది అన్న భూమి నవ్వు, దానహీనుణ్ణి చూసి ధనము నవ్వు, చిప్పలోన పడ్డ చినుకు ముత్యమంబయే, నీట పడ్డ చినుకు నీట కలిసే, ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలా, ఉప్పు కప్పు రమ్ము నొక్క పోలిక నుండు చూడ చూడ రుచులు వేరయా, పురుషులందు పున్ను పురుషులు వేరయా, పుష్పజాతి వేరైనా దర్శనాలు వేరైనా దర్శనము ఒక్కటే దైవము ఒక్కటే. ఈ విధంగా సరళమైనటువంటి భాషను ఉపయోగించి మన అందరికీ కూడా అమరజీవిగా ఇంకా మనము ఆ పద్యాలని ఈ యొక్క ట్రస్ట్ ద్వారా విద్యార్థులు నేర్పించి వాటి యొక్క తాత్పర్యాల్లో ఉన్నటువంటి నీతిని తెలియజేస్తే మంచి పౌరులుగా తయారవుతారని కోరుకుంటూ ఈ ట్రస్ట్కి మరోసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాహుల్, రాహుల్, పూలు మారిన తర్వాత సోమసుందర్ రెడ్డి గారికి జయప్రకాష్ రెడ్డి గారు, మన శ్రీనాథ్ రెడ్డి గారు రెడీగా ఉన్నారు అన్న. అమర్నాథ్ రెడ్డి గారు చాలా రోజులు పనిచేశారు. అప్పుడు ఉద్యమం రాలేదు, కాకపోతే పనిచేసిన ఆయన మంచి క్రమశిక్షణ కలిగినటువంటి మాకు ట్రస్ట్ ఒక్కొక్కరుగా మున్సిపాలిటీ కార్మికులు పంపింటాము. వారికి సుగుణమ్మకి కొండారెడ్డి గారు శారీ ఇస్తారు. ఇచ్చినారు, వెళ్ళిపోండి. మీరు ఇచ్చినారు, ఇటు వచ్చేయండి, మీరు ఇటు రండి. తర్వాత ప్రమీలమ్మ రెడ్డప్ప రెడ్డి ఇస్తారు.
ఓకే ఓకే.
తర్వాత సంగారెడ్డి సర్పంచ్ సుబ్బమ్మ గారికి ఇస్తారు. పేరు పిలుస్తానమ్మా, పేరు పిలుస్తారండి. ఎవరు సుబ్బమ్మ? ఎవరు సుబ్బమ్మ? ఎవరుమా? సుబ్బమ్మ లేదా? తీసుకున్నావా? ఓకే. మంగమ్మ ఎవరు? గౌరమ్మకి రమేష్ రెడ్డి, విజయమ్మకి రెడ్డప్ప రెడ్డి, రెడ్డమ్మకి రాహుల్ రెడ్డి, లక్ష్మమ్మకి కొండారెడ్డి, చిట్టమ్మకి కొండప్పరెడ్డినా? చిట్టమ్మకి కొండప్పరెడ్డినా?
ఉంటే
దేవిశ్రీ. సరే, మీ తర్వాత మేము పంపిస్తాం.
ఏం లేకపోతే గమ్మున ఉన్నారు.
ప్రోగ్రామ్కే కదా? లేదు, సరేనా. ఒకరు చెప్తే ఇప్పుడు చెప్తే ఎట్లా చెప్పండి? కాదునా, ప్రోగ్రామ్ ఉందని ఇప్పుడు చెప్తే ఎట్లనా? తెల్లా నుంచి ఒక మనిషికే ఫోన్లు చేసుకుంటాను.